Welcome back to our channel Sandhyanelloreammai. చూడండి కొంప ఎంత చండాలంగా ఉందో. రేపు ఫెస్టివల్ కదా, వినాయక చవితి, నాకు ఇష్టమైన పండగ. ఆ పండగ కోసం బెడ్షీట్లు వేస్తున్నా, పిల్లో కవర్స్ వాషింగ్కి వేస్తున్నా, బట్టలు ఇడ్స్ ఇడ్సేసిన బట్టలు ఏమైనా ఉంటే అవి కూడా వేసేసా, ఆరేసా. కూడు తినలే ఇంతవరకు. చేస్తా ఉన్నా అట్లా అట్లా ఒక్కొక్క పని.
అయింది. బెడ్షీట్లు వాషింగ్ మిషన్లో వేసేసా. అవి వాష్ అయ్యే లోపల ఈ గ్యాప్లో ముద్ద తిందామని వేడి వేడిగా అన్నం వండి ప్లేట్లు వేసుకున్నా. చిక్కుడుకాయ తాళింపు, పచ్చడి, వేడి వేడి అన్నం. నాకు ఈ పచ్చడి పిచ్చి ఇది వరకు లేదు, కానీ ఈ మధ్యనే ఉసిక్కమంటే పచ్చళ్ళు దంచుకుని తింటున్నా. పచ్చడి పిచ్చి అలవాటు ఉండే వాళ్ళ పరిస్థితి ఏందో తెలుసా? తిన్నంతసేపు నోటికి, తిన్నాక ముడ్డికి, ఒకటే మ్యూజిక్ అని. నా పరిస్థితి కూడా అట్ట తయారైంది.
మధ్యాహ్నం ఎప్పుడో ఆరేసిన బట్టలు చినుకులు పడుతున్నాయని ఇప్పుడు తీసేసి ఇదో ఇంట్లో ఆరేసి మొత్తం బయట బెడ్షీట్లన్నీ ఆరేసా. ఎందుకంటే ఇప్పుడు ఆరేయలేదనుకో మళ్ళీ నైట్కి మాకు ఇబ్బంది అయిపోద్ది పడుకోవడానికి. ఇంకా రేపు పండగ కదా, కంపల్సరీ అన్నీ ఉతకాలి కదా అని ఉతికేసా. ఇంకా ఇల్లు ఊడ్చేస్తే పై పైన పనులన్నీ అయిపోతాయి. నెక్స్ట్ వేరే పనిలోకి వెళ్ళిపోతాం. ఇంటికి బూజులు అవి మొత్తం సండేనే క్లీన్ చేసేసాను. ఎందుకంటే మండే ఎలాగో నాకు ఇష్టం ఉండదు. ఇంకా ఇవాళ మంగళవారం అసలు అవన్నీ చేయకూడదు కదా, రేపు పండగ, అందుకని ఆదివారమే క్లీన్ చేసేసా. ఇవాళ ఈ బెడ్షీట్లు వీటి పని, పూజకు సంబంధించి దేవుడికి సంబంధించి పూజ సామాను ఒక్కటే ఈరోజు తోముతాను. ఇంతకు మించి మంగళవారం పూట ఇంకా అలాంటివి చేయలేను. సో ఇవాళ అన్ని పై పైన పనులే. రేపు వచ్చేసి కేవలం దేవుడి పనులు మట్టుకే చేసుకోవాలి పొద్దున్నే లేసేసి. సో కంటిన్యూ చేసేద్దాం.
ఎట్లున్నాను అదిరిపోలే.
మనకి ఇన్స్టాగ్రామ్లో లేకపోతే యూట్యూబ్లో ఈ దేవుడి సామాను తోమడానికి రకరకాల చిట్కాలు చెప్తుంటారు. ఆ చిట్కాల్లో నిమిషంలో మెరిసిపోతాయి అని చెప్పి చెప్తారు. ఓకే, అంతవరకు బాగుంది. దానికోసం ఏదో ఈనో అంటారు, షాంపూ అంటారు, నిమ్మకాయ అంటారు, చింతపండు అంటారు, హాట్ వాటర్ అంటారు. ఇవన్నీ ఏమొద్దు, నేను చెప్పినట్టు చేయండి, మీకు ఈజీగా కలర్ వస్తాయి. ఇగో ఇప్పుడు చూడండి ఎంత నల్లగా ఉందో రాగి చెంబు. దీనికి ఇవన్నీ కొనే బదులు పీతాంబరం మీకు తెలిసే ఉంటుంది, షాప్లో దొరుకుతుంది కదా, ఈ ఒక్కటి కొనండి చాలు. ఒక్క పీతాంబరం, దాంతోపాటు ఒక చెక్క, నిమ్మ చెక్క, ఒక నిమ్మ చెక్క కానీ లేకపోతే అంత చింతపండు కానీ, ఈ రెండు యూజ్ చేసి మీకు నేనే ఎంత చూడండి అన్నీ నల్లగా ఉన్నాయి కదా చూడండి. ప్లేట్, దేవుడి ప్లేట్ ఇవంతా నేను తలతల్లా చూపిస్తా. ఈ రెండు చాలు మనకి, ఇంకేమి గడ్డి గోదా ఏం అవసరం లే. నేను చూపి అయిపోయి మొత్తం దోమేసా. ఇప్పుడు చూపిస్తా కడిగి ఎంత నీట్గా ఎంత తెల్లగా వస్తాయో. చూసారా ఈ ఇత్తడి చెంబు? ఇందాక మీకు ఏ ఏ రేంజ్లో చూపించాను, ఇప్పుడు ఎలా ఉంది ఆగండి ఇంకోటి చూపిస్తాను. సేమ్ హారతి పళ్ళ తలతల మెరుస్తుందిగా. దీపపు కుందిన మొత్తం అన్నీ నిగనిగలాడుతున్నాయి. హారతిది గంట, ఇవన్నీ రుద్దిన నిమ్మకాయ, నా చేతులు. మనం రీల్స్లో యూట్యూబ్లో చూసే చూసి చిట్కాల్లో ఎలా వస్తాయో అంతే తలతల్లాడుతున్నాయి. నేనేమంటానంటే వాళ్ళు చెప్పే చిట్కాలు పాటించి ఆ చెత్త ఈ చెత్త కొనడమే కాక టైం వేస్ట్. సో ఇంకెప్పుడైనా కూడా జస్ట్ ఒక పీతాంబరం, ఒక అరచెక్క నిమ్మ నిమ్మ చెక్క అంతే. ఈ రెండింటితో తలతల్లాడతాయి, మామూలుగా కాదు. మన మొఖాలు కూడా చూసుకోవచ్చు. మార్నింగ్ చెప్పాను కదా,
ఇవాళ లేచిన టైం అస్సలు బాగాలేదు. మా టీవీ చెడిపోయింది. ఇప్పుడు ఆ టీవీ ఇంకో కొత్త టీవీ కొనాలంటే చాలా కష్టం. పోనీ ఆ స్క్రీన్ చేపిద్దామా అంటే దానికి ఎంత అడుగుతారో తెలీదు. యాక్చువల్గా చాలా మంచి కంపెనీ హైసెన్స్, కొని ఒక నాలుగైదేళ్ళు అయింది, ఒక్క రిపేర్ కూడా లేదు. ఆ డ్యామేజ్ కూడా ఎందుకైందంటే నెల్లూరు నుంచి కొడవలూరుకి వచ్చేటప్పుడు మధ్యలో అయిపోయింది ట్రాన్స్పోర్ట్లో, ఇంకేం చేయలేం. టీవీ పాడైపోయినప్పటి నుంచి దిగులేసిపోతుంది, దానికి ఎంత ఖర్చు అవుద్దో ఎలా చేయాలని. ఇంకొక సాడ్ న్యూస్ ఏంటంటే జెనిపా పొద్దున్న స్కూల్కి వెళ్ళిపోయిందా, మళ్ళీ పదకొండింటికల్లా ఇంటికి వచ్చేసింది వామిటింగ్స్ అవుతున్నాయని. ఆ పిల్లకి ఎంత చెప్పినా మార్నింగ్ పూట టిఫిన్ చేయదు. సేమ్ నా పోలికే, తల్లి పోలిక తల్లి పోలిక అంటే ఈ రకంగా వస్తాయి నాకేం తెలుసు. టిఫిన్ చేయకుండా పోయింది. ఆ ఎండలో ఆ యోగా అది ఇది చేపిస్తారు కదా, పైత్యం వచ్చినట్టు వామిటింగ్ చేసుకొని వచ్చింది. మళ్ళీ ఇంటికి వచ్చి అది ఇది తిని మళ్ళీ హుషారుగా ఎగురుకుంటూ వెళ్ళిపోయింది. పండగ కోసం ముందస్తు చేయాల్సిన పనులన్నీ కంప్లీట్ చేసేసా. కాఫీతో ఫినిటి ఫినిషింగ్ టచ్ కూడా ఇచ్చేసా. అయిపోయింది వాళ్ళతో వ్లాగు. ఇంకా జస్ట్ నార్మల్గా ఫ్రెష్ అప్ అయిపోయి డైలీ వెళ్ళినట్టుగానే శివాలయానికి వెళ్ళేసి వచ్చాడు. వ్లాగ్ కానీ నచ్చినైతే చిన్న లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి, ఓకేనా? Thank you.